నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, విజయసాయిరెడ్డి గారి వివాదం ఇప్పుడు ప్రస్తుతం మీడియాలో దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. ఆ వివాదం సంగతి అటు ఉంచితే ఆయన మాట్లాడిన నిన్న ప్రెస్ మీట్ పెట్టి జర్నలిస్టులను హెచ్చరించే విషయం కావచ్చు, అరే ఉరే అని చెప్పి తిట్టడం కావచ్చు, అసభ్య పదజాలం కావచ్చు, అంటే రాజ్యసభ ఎంపీగా ఉన్న వ్యక్తి ఈ రకమైనటువంటి వ్యవహారాన్ని ఏ విధంగా చూడాలి మనం?
రాజ్యసభ ఎంపీ అయిన మాత్రాన సంస్కారం ఉండాలని లేదు కదా. ఎందుకంటే నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టిన సందర్భం, గత 3 రోజులుగా ఉన్న వివాదం, ఆ వివాదం లోతుల్లోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అది ఒక కుటుంబ సమస్య. భార్యాభర్తలు 4 గోడల మధ్య పరిష్కారం చేసుకోవాల్సిన సమస్యని వాళ్ళు వీధికి ఎక్కించుకున్నారు. ఆ వీధికి ఎక్కించుకోవడానికి వాళ్ళు చెప్తున్న కారణం వచ్చేటప్పటికి ఇటువంటి పెద్దల ప్రమేయం ఉండటంతో వ్యక్తిగా నేను డీల్ చేయలేని పరిస్థితి అయిపోయింది కాబట్టి నేను వాళ్ళ మీడియాకి ఎక్కాను అని చెప్పని అందులో ఒక పక్షం వాదన విమర్శిస్తూ ఒక అతను చెప్తా ఉన్నాడు. ఆ మదన్ మోహన్ అనే అతను బాహటంగా చెప్తా ఉన్నాడు. అటువంటి సందర్భంలో గత 3 రోజులుగా చాలా విస్తృతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో వివరణ ఇవ్వటానికి మీడియా ముందుకు రావటాన్ని నేను తప్పట్టను. కానీ అక్కడ జరుగుతున్నది ఏంటి? ఇష్యూ ఈరోజు తన దాకా వచ్చేటప్పటికి తానే వివరణ ఇవ్వాల్సిన, సంజాయిషి ఇవ్వాల్సిన పరిస్థితిలో పడిపోయేటప్పటికి విజయసాయిరెడ్డి గారికి ఎక్కడ లేని నీతి, నియమాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, విలువలు ఇవన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయి. కానీ మనం ఏం చేసాం? అందరికీ శకునం చెప్పే బల్లి కుడితిలో పడిందని ఇవాళ ఇన్ని సుద్దులు చెప్తున్న విజయసాయిరెడ్డి ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైన నాటి నుంచి నిన్న ఆయనే చెప్తున్నాడు, రామోజీరావు నన్ను గెలికాడు అని చెప్పని, నేను సంవత్సరం పాటు రామోజీరావుని వేధించాను ట్విట్టర్ ద్వారా అని చెప్పని. ట్విట్టర్ ద్వారా నువ్వు ఎటువంటి భాష వాడావు? ఒక రామోజీరావుని వాడావా? మీ ప్రభుత్వంలో ఉన్న లిక్కర్ పాలసీ లోపభూయిష్టంగా ఉంది అని చెప్పని మాట్లాడిన దగ్గుపాటి పురంధరేశ్వరి గారిని ఏమని మాట్లాడావు నువ్వు? ఏ భాషతో సంబోధించావు? ఏ విధంగా ఆమెను టార్గెట్ చేసి మాట్లాడావు? మర్చిపోయావా? నోరు తెరిస్తే కులాల ప్రస్తావన చేస్తున్నావు. వ్యక్తిగా నీకెవరితోటైనా వైరం ఉంటే, నీ దగ్గర సమర్థత, నీ దగ్గర నీ వాదనలో బలం ఉందనుకుంటే వారిని డైరెక్ట్గా వారి పేరుతో సంబోధించి మాట్లాడు. వాళ్ళ కులాల గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నావు? గుణం లేనాడే కులం పేరెత్తుతాడు అని చెప్పని ఒక మహాకవి చెప్పున్నారు.
నీ దగ్గర గుణం లేదు కాబట్టి, నీకు నీ నాయకుడికి కూడా గుణం లేదు కాబట్టి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని కులం పేరిట నీ నాయకుడు సంబోధించాడు. ఈరోజు నువ్వేం చెప్తున్నావు సుద్దులు? నన్ను గురించి ఏదైనా ఆరోపణ వచ్చింది అన్నప్పుడు నా వివరణ తీసుకోవాల్సిన అవసరం లేదా అంటున్నావు. మరి ఎన్టీ రామారావు గారి చిన్న కుమార్తె ఉమామహేశ్వర గారు చనిపోయినప్పుడు నీ పార్టీకి సంబంధించిన ఒక సోషల్ మీడియా ప్రతినిధి దాన్ని నారా లోకేష్కి చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి తప్పుడు కథనాలతో ట్వీట్లు పెడితే వాటిని కొనసాగిస్తా నువ్వేమని కామెంట్లు చేసావు? వాళ్ళు మనిషి చనిపోయి కుటుంబం బాధతో ఉన్న సందర్భంలో దాని నుంచి రాజకీయంగా నీ ప్రత్యర్థుల్ని వేధింపులకు గురి చేయాలని చెప్పిన ప్రయత్నం చేసావు. మర్చిపోయావా? తప్పుడు కథనాలని చెప్పని రుజువైంది కదా. లోకేషే కోర్టులో కేసు ఫైల్ చేశాడు కదా. ఏం సమాధానం చెప్తావు ఇవాళ? పైగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నావు, 68 సంవత్సరాల వయసులో ఉన్నావు. ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంగా విలేకరుల్ని అరే ఉదయ్, అరే శ్రీనివాస్, ఒరేయ్, అరే, నాకు తెలిసి నేను చాలా సందర్భాల్లో మనకి టెలివిజన్ అందుబాటులోకి రాకముందు ప్రెస్ మీట్లు ఏ విధంగా జరుగుతాయి అనేది మనకు అవగాహన లేదు. కానీ టెలివిజను 1980s television portable టీవీలు ప్రతి ఇంటికి వచ్చినాయి. ఇవాళ ఉన్న ప్లాజ్మాలు, ఇవాళ ఉన్న ఎల్సిడీలు ఇవన్నీ ఆ రోజుల్లో లేవు. పోర్టబుల్ టీవీ కొనుక్కోవటం ఒక లగ్జరీ ఆ రోజుల్లో. అటువంటి టీవీల్లోనే ప్రెస్ మీట్లు ఎట్లా జరుగుతాయి అనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చింది. అంటే ఈ 40 సంవత్సరాలుగా సుమారుగా ఈ ప్రెస్ మీట్లు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఏ ప్రెస్ మీట్లో ఏ నాయకుడు ప్రెస్ మీట్లో ఇవాళ నాయకులు మాట్లాడతారు, సినిమా నటులు మాట్లాడతారు, క్రీడాకారులు మాట్లాడతారు. అంటే ప్రజలను ఉద్దేశించి ఏదైనా ఒక అంశాన్ని ప్రజలకు తెలియజేయాలి అనుకున్నప్పుడు మీడియాని ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్కి పిలిచి కొంచెం స్థాయి గల రాజకీయ పార్టీలో అటువంటి వాళ్ళైతే వాళ్ళ కార్యాలయాలకి పిలుస్తారు. వ్యక్తులు సంస్థలు అయితే ప్రెస్ క్లబ్కి వెళ్ళి అక్కడ ప్రెస్ని అడ్రస్ చేసి వాళ్ళు చెప్పాలనుకున్న తెలియజేసి వస్తారు. ఈ రోజు దాకా ప్రెస్ మీట్లో విలేకరుల్ని అరే ఒరే అని సంపాదించిన ఒక్క సందర్భం కూడా నేను చూడాల. లైవ్లో ఎదురుగా కూర్చున్న జర్నలిస్టుల్ని, ఇతనికి కొన్ని మీడియా సంస్థల మీద ఆక్రోశం ఉంది, ఆవేదన ఉంది, బాధ ఉంది, ఆవేశపడతా ఉన్నాడు. వాళ్ళ గురించి సంబోధించాడన్నా నేను అర్థం చేసుకుంటా. కానీ అక్కడ పాల్గొని నువ్వు పిలిస్తే వచ్చారు వాళ్ళు.
నువ్వు అడ్రస్ చేస్తున్నది వాళ్ళు కవర్ చేస్తున్నారు. నీ సమాచారాన్ని ప్రజలకు చేర్చే వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు ఉద్యోగ ధర్మం మీద అక్కడికి వచ్చున్నారు. వాళ్ళు చదువుకున్నారు. నీ స్థాయితో పోల్చినప్పుడు ఆర్థికంగానో లేదు స్థాయి పరంగా వాళ్ళు చిన్నవాళ్ళే అయి ఉండొచ్చు, వయసులో కూడా చిన్నవాళ్ళు అయితే అయి ఉండొచ్చు, కానీ వృత్తిపరంగా వాళ్ళకు ఒక డిగ్నిటీ ఉంది. మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి. అరే ఉదయ్, అరే శ్రీనివాస్, ఒరే అరే, ఇదే ఈ సంస్కారమా నీకు నేర్పింది? రైతు కుటుంబంలో పుట్టానని చెప్పుకుంటున్నావు నువ్వు, రైతు కొడుకునని చెప్పుకుంటున్నావు, నేను చార్టెడ్ అకౌంటెంట్ చదివానని చెప్పుకుంటున్నావు. సిఏ ఆర్టికల్స్ చేసేటప్పుడు, ఎందుకంటే నేను బీకామే చేశాను, నా ఫ్రెండ్స్ చాలామంది సిఏ చేశారు. సిఏ ఆర్టికల్షిప్లో ఉన్నప్పుడు వాళ్ళకి నేర్పించే నియమం ఏంటి అంటే, ఆర్టికల్షిప్లో ఉన్న ఆ చార్టెడ్ అకౌంటెంట్ దగ్గర ఆర్టికల్షిప్ చేసే ఎవరైతే స్టూడెంట్స్ గానే పరిగణించవచ్చు వాళ్ళని కూడా ఒకరినొకరు మీరు అండి అని సంబోధించుకోమని చెప్తారు. ఎందుకంటే చార్టెడ్ అకౌంటెన్సీ అనేది, ఆడిటర్ అనేది సమాజంలో ఒక గౌరవప్రదమైన వృత్తి. రేపు సమాజం మీకు గౌరవప్రదంగా మిమ్మల్ని గౌరవంగా ట్రీట్ చేయాలి అని అంటే మొట్టమొదట మీ సహచరుడికి మీరు గౌరవం ఇవ్వండి, తర్వాత సమాజం గౌరవం ఇస్తుంది. నువ్వు సమాజం ముందు నీ సహచరుడిని అరే ఒరే అని పిలుస్తుంటే సమాజం కూడా అరే ఒరేగానే హ్యాండిల్ చేస్తుంది. ఇది సిఏ ఆర్టికల్షిప్లో ఆ ఫెలోస్కి ఒకరికొకరికి మర్యాద ఇచ్చిపుచ్చుకోవడం అనేది నేర్పిస్తారు. ఇతనికి ఆ సంస్కారం నేర్పలేదా? ఇన్ని సంవత్సరాలుగా వృత్తిలో ఉన్నావు, ఇన్ని కీలక పదవులు చేసావు, ఇవాళ ప్రజాప్రతినిధిగా ఉన్నావు, పెద్దల సభకి ఎన్నికై ఉన్నావు, రెండో టర్మ్ కొనసాగుతూ ఉన్నావు, బ్యాంకు డైరెక్టర్గా పనిచేస్తున్నావు, నీకు ఆ సంస్కారం నేర్పలేదా? తిరిగి అదే ఉదయ్ తన వయసుకి ఏంట్రా విజయసాయి రెడ్డి అంటే నీ తలెక్కడ పెట్టుకున్నావుడివి? నువ్వు అరే ఉదయ్ అన్నావు, నీ స్థాయికి గౌరవించి నీ వయసుని మన్నించి ఆ కుర్రాడు నీకు ఆ విధంగా స్పందించలా. కానీ మీ సహచరుల్ని ఆ విధంగా అమర్యాదగా సంబోధిస్తుంటే అక్కడ పాల్గొన్న మిగిలిన విలేకరులు ఏం చేస్తున్నారు? మీకు ఆత్మవిశ్వాసం లేదా? ఆత్మగౌరవం లేదా? ప్రెస్ మీట్కి పిలిస్తే వచ్చాం, మర్యాద ఇచ్చిపుచ్చుకోండి, ఈ విధంగా సంబోధించొద్దు మమ్మల్ని అని చెప్పని ప్రతిఘటించాల్సిన బాధ్యత లేదా? ఇవాళ విజయసాయి రెడ్డి అయ్యాడు, రేపు ఇంకొక వీధి వేగే స్థాయి వ్యక్తి కూడా అదే విధంగా సంబోధిస్తాడు కదా మిమ్మల్ని. మీ గౌరవాన్ని మీరు కాపాడుకోవాలి కదా. మీ సహచరుల్ని దూషిస్తా ఉన్నాడు అతను. మీకు అంటే మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న మీడియా సంస్థ అయినా సరే అందులో పనిచేసేది కూడా విలేకరులే కదా. మీరు 10 మంది ఒకరికొకరు మీరు అండగా నిలబడకపోతే అక్కడ పార్టీల పరంగా విడిపోయి, కులాల పరంగా విడిపోయి, అతను ఈ కులాన్నే కదా అంటున్నాడని చెప్పని మిగిలిన వాళ్ళు మాకు సంబంధించిన అంశం కాదులే అనుకుంటే కులాల నుంచి విలేకరుల దగ్గరకు వచ్చాడు అతను. ముందు కులాన్ని దూషించాడు, కులాలకు సంబంధించిన మీడియా సంస్థలు అని చెప్పని టార్గెట్ చేశాడు. మీడియా సంస్థలుగా నీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే ఆ మీడియా సంస్థ పేరు చెప్పి ఆ పర్టికులర్ ఏ రిపోర్టర్ అయితే, ఏ యాంకర్ అయితే, ఏ యాంకర్ వ్యవహార శైలి పట్ల నీకు అభ్యంతరం ఉందో వాళ్ళ పేరెత్తి మాట్లాడావు. కులం ప్రస్తావన ఎందుకు తెస్తున్నావు? అంటే కులం అనేది ఒక సాఫ్ట్ టార్గెటా? పదే పదే కులాల ప్రస్తావన ఎందుకు తెస్తున్నావు? నువ్వేమన్నావు? ఈ మహిళ ఒక కమ్మ సామాజిక వర్గం అయితే ఇట్లా మాట్లాడేవాళ్ళ అని చెప్పని అన్నావు. చనిపోయిన ఉమామహేశ్వర గారే ఒక రెడ్డి సామాజిక వర్గం అయితే నీ నోటి నుంచి ఇటువంటి పదజాలం ఆ రోజు వచ్చుండేదా? పురంధరేశ్వర గారి స్థానంలో ఇంకొక రెడ్డి సామాజిక వర్గం ఎవరైనా ఉండున్నట్టయితే ఆ రోజు నువ్వు ఈ విధంగా మాట్లాడి ఉండేవాడివా? పైగా ఏమంటున్నావు? జబర్దస్త్ రోతగా ఉంటది అంటున్నావు. ఎవరా జబర్దస్త్కి యాంకరింగ్ చేసింది? మీ ప్రభుత్వంలో మంత్రే కదా మొన్నటిదాకా. మరి అంత అసహ్యకరమైన ప్రోగ్రామ్ అని నీకు అనిపించినప్పుడు మీ నాయకుడికి చెప్పి ఆ మంత్రిని అటువంటి కార్యక్రమాలకు హాజరు కావద్దని చెప్పని చెప్పుకోవద్దా? ఎమ్మెల్యేగా ఉండి ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసింది కదా. ఒక టీవీ ప్రోగ్రాంని ప్రస్తావిస్తున్నావు, మీడియా సంస్థలను ప్రస్తావిస్తున్నావు, ఆ మీడియాలో పాల్గొనే రిపోర్టర్లని, మీడియా సంస్థలని ప్రస్తావిస్తున్నావు. ఒక వార్త ప్రచురించే ముందు, ప్రసారం చేసే ముందు నిర్ధారణ చేసుకోవాలి అంటున్నావు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పని మీ సాక్షిలో బ్యానర్ ఐటమ్గా వేసిన రోజు ఎవరిని నిర్ధారణ చేసుకుని వేశారు? నిత్యం విషం చిమ్మటమే పనిగా మీకు ఒక మీడియా సంస్థను పెట్టుకొని ఆ మీడియా సంస్థలో ప్రతినిధులతో మాట్లాడిస్తా. ఈరోజు మీరు వచ్చి సమస్య మీ దాకా వచ్చింది, మీ గడప దాకా వచ్చింది కాబట్టి అని చెప్పని మీ వాదనలో బలం లేనప్పుడే కులాల ప్రస్తావన వచ్చింది.
ఇంకొకటి సార్, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో కావచ్చు, బయట ఏ బహిరంగ సభలో కావచ్చు, ప్రభుత్వపరమైన ఏ కార్యక్రమంలో కావచ్చు, అసలు ఆ మీడియా సంస్థల పేరు లేకుండా విమర్శలు చేసిన పరిస్థితి లేదు.
మీడియా సంస్థల పేర్లే కాదు, నిన్న మహిళల్ని ఈ విధంగా అవమానపరుస్తాడా అంటున్నాడు. నిండు శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో భువనేశ్వర్ గారి గురించి వ్యాఖ్యలు చేసిన రోజు ఎక్కడ పెట్టుకున్నారు వీళ్ళందరి తలలో? ఈ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ విజయసాయి రెడ్డి గారు, వీళ్ళందరి తలలు ఎక్కడ పెట్టుకున్నారు? వీళ్ళ సమక్షంలో కదా. ఎవరిని క్రాస్ చెక్ చేసుకొని, ఎవరు వివరణ తీసుకొని ఆ స్టేట్మెంట్ ఇచ్చారు? వీళ్ళ సోషల్ మీడియా, నేనే సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అని చెప్పుకున్న విజయసాయి రెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళ సోషల్ మీడియా మార్ఫింగ్ ఫోటోలతోటి, మార్ఫింగ్ వీడియోలతోటి మహిళల్ని నీచాతి నీచంగా కించపరుస్తా పోస్టులు పెట్టిన దానికి ఏం బాధ్యత తీసుకున్నావు? ఎవరిని హెచ్చరించావు? మనం మహిళలకు గౌరవం ఇవ్వాలి, మనం ఇటువంటి విధానాలు ఎంచుకోవద్దు, మన పార్టీ ద్వారా ఇటువంటి ప్రచారం చేయొద్దని చెప్పని నీ వైపు నుంచి ఒక్క సున్నితమైన హెచ్చరిక, ఒక్క కార్యకర్తను కట్టడి చేసిన సందర్భం ఎప్పుడైనా ఉందా? ఈరోజు నువ్వు వచ్చి సుద్దులు సూక్తులు చెప్తుంటే ఇవేవో చాగంటి గారి ప్రవచనాలు, గరికపాటి నరసింహారావు గారి సూక్తులు విన్నట్టుగా ప్రజలు వింటారనుకుంటున్నావా? దేనికి నువ్వు ఏ రోజు ముందుకొచ్చి వివరణ ఇచ్చావు? ఇవాళ నేను పోరాట యోధుణ్ణి, నేను ప్రజలకి సేవ చేశాను. ఏం సేవ చేశావు? నువ్వు చేసిన సేవ ఏంటి? రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి సేవ చేశావు. ఆ సేవ చేసిన పర్యవసానం తప్పుడు ఆడిట్ రిపోర్ట్లు ఇచ్చావు, మా చేత తప్పుడు ఆడిట్ రిపోర్ట్లు ఇప్పించాడు అని చెప్పని డెలాయిట్ వాళ్ళు సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలంలో తెలియజేశారు. కలకత్తా నుంచి సూట్ కేసు కంపెనీలు ఏర్పాటు చేయించావు అని చెప్పని ఛార్జ్ షీట్లో మెన్షన్ అయ్యి ఉంది. 11 సిబిఐ కేసుల్లో అక్యూజ్ నెంబర్ 2గా ఉన్నావు, 9 ఈడీ కేసుల్లో అక్యూజ్ నెంబర్ 2గా ఉన్నావు. వైశ్య బ్యాంకు డైరెక్టర్ ఎలా అయ్యావు? ఆ బ్యాంక్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి లోన్ రాగానే మళ్ళీ ఆ బ్యాంకు డైరెక్టర్షిప్కి ఎట్లా రిజైన్ చేశావు? మారిషస్ కంపెనీలో ఎలా డైరెక్టర్గా చేరావు? ఆ మారిషస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలోకి పెట్టుబడులు రాగానే మళ్ళీ ఎలా మారిషస్ కంపెనీ నుంచి డైరెక్టర్గా తప్పుకున్నావు? ఇవన్నీ సిబిఐ నిర్ధారణ చేసి ఛార్జ్ షీట్లో మెన్షన్ చేసింది కదా. ఈ చరిత్ర ఏది ప్రజలకు తెలియదు, ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు. ఇప్పుడు నాకు ఒక పదవి కట్టబెట్టారు కాబట్టి ఈ పదవి ద్వారా నేను పార్లమెంట్కి వెళ్తున్నా, నేను ప్రధానమంత్రులతో కలుస్తున్నా, నాకు మొత్తం ఆ నేరాలు అన్ని మాఫ్ అయిపోయినట్టుగా ప్రజల ముందు చిత్రీకరించే ప్రయత్నం చేసినా వాస్తవాలు అక్కడే ఉన్నాయి. కేసులు ఇంకా విచారణ స్టేజ్లోనే ఉన్నాయి. కొద్దిగా మర్యాద ఇస్తే మర్యాద పుచ్చుకుంటారు. ఇంకొకసారి ఈ కులాల ప్రస్తావన తేటం ద్వారా తిరిగి మళ్ళీ మిమ్మల్ని అనిపించుకునే పరిస్థితులు తెచ్చుకోవద్దు.
ఓకే, నిజంగానే సార్, విజయసాయి రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో అట్లా మాట్లాడటం పూర్తిగా ఆక్షేపణీయం. జర్నలిస్టు మిత్రులందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం అయితే ఉంది. Thank you very much sir.